రాజే కింకరుడు, ఆసుపత్రిలో వైద్యం సున్నా, డాక్టర్ విధులకు డుమ్మా. ఆసుపత్రిలో పనిచేసే సిబ్బందికి బాగులేకపోతేనే పట్టించుకోని వైనం, అక్కడ అంతా రాజే. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం బైదలాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వాకం చూస్తుంటే ఆశ్చర్యపోవాల్సిందే. అక్కడ వాచ్మెన్గా విధులు నిర్వహిస్తున్న వ్యక్తికి సడన్గా కడుపు నొప్పి రావడంతో వైద్యురాలికి ఫోన్ చేసిన వాచ్మెన్ భార్యతో డాక్టర్ బి సత్యవాణి నోటికొచ్చినట్లు మాట్లాడారంట.
మేము అక్కడ వాచ్మ్యానము. వాచ్మ్యాన్ అయితే మా ఆయనకి బాగలేదు. ఎంత ఫోన్ చేసినా మరి ఎత్తడం లేదు. ఎవరికో కూలెట్టించుకొని కూలెట్టించుకొని కూల్ చేసుకొని నువ్వు మరి వాచ్మ్యాన్ కదా, ఎవరికో కూలికి పెట్టి అక్కడ మనుషులకి వెయ్యానంటే తెలంగాణ అందరూ తాగుబోతారు, అవును తాగుబోతారు అన్నారు. ఎవరికి అక్కడ వెళ్తాము? ఏనమ్మ ఒక ఏనమ్మ ఉన్నది, ఆ ఏనమ్మ జ్ఞానమ్మ. ఆ జ్ఞానమ్మకి కడుపు నొప్పి, ఆ అమ్మకి కడుపు నొప్పి, ఈ బాబుకి కడుపు నొప్పి. మాట్లాడినంత అవకాశం మరి లేదు. చచ్చిపోతాడు కదా, వదిలేతాను వదిలేతాను నా పేరెంట్ కంటే ఇయ్యాలప్పుడు అతను కైమాటికి వస్తున్నా పెట్టి అతను దెబ్బలాటికి వస్తున్నా. రాజుకు చెప్పు, నేను రాజుకైనా అప్పగించినాను, రాజే చూసుకుంటాడు.
ఏమైనా ఉంటే రాజుతో చెప్పుకోండని చెప్పారంట. అక్కడ వైద్యం రాజు చూస్తాడా అని ప్రశ్నిస్తే నాకు ఈ సమయంలో ఎందుకు ఫోన్ చేశావో విసిగిస్తున్నావని తిరిగి నోటికి వచ్చినట్లు మాట్లాడిందంట వైద్యురాలు. రెండు రోజులు చెప్పుకోలేని బాధ అనుభవించామని వాపోయారు బాధితులు. అక్కడ రాజుగారు గుమస్తాగా విధులు నిర్వహిస్తుంటారంట. ఆయన ఆఫ్టరాల్ వాచ్మెన్వి, నీకు మేము వైద్యం చేయాలా అంటూ భూత పురాణం మొదలెట్టాడంట. న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమైన బాధిత మహిళ.
అయితే సార్
ఇంతకీ రాజు ఎవరు అక్కడ ఏం చేస్తారు?
అతను గుమస్తు, గడ్డి రాజు గుమస్తు, అన్ని రాజుకు అప్పగించేసినాను, రాజు చూసుకుంటాడు. సెలవు అంటే
డాక్టర్ గారు అక్కడ వైద్యం చేయాలి. మీరు ఏ క్ష- ఏ క్షణమైనా అత్యవసరం ఉంటే అందుబాటులో ఉండాలి కదా, ఆవిడ రావట్లేదా?
డాక్టర్ గారు, డాక్టర్ మాట గుమస్తు అనాలా, గుమస్తు మాట డాక్టర్ అనాలా అని అంటుంది మేడం. నా పెరిమిటి ఉందా, నాకు ఉద్యోగం ఉంది, మూడు వేల రూపాయలకి మాకు చాలా ఇబ్బంది పెట్టినారు. రాయంటే నాకు చెయ్యిరిపోయినా కనీసం పట్టించుకోలేదు, నా పెరిమిటికి బాగలేకపోయినా పట్టించుకోలేదు.
అంటే ఆ టైంకి మనం వస్తున్నారా?
టైంకి ఎప్పుడు వస్తున్నారు? టైంకి ఎప్పుడో దాన్ని ఇష్టమైనప్పుడు ఎత్తే ఎనిమిదికి వస్తుంది, తొమ్మిదికి వస్తుంది, ఆ టైం మీద లేదు. పదిహేను రోజులు ఎలా పెట్టింది, వెళ్ళికెళ్ళిపోయింది ఆవిడ. ఈ పదిహేను రోజులు కూడా డాక్టర్ కూడా లేడు, మరి పేషెంట్ లేడు. ట్రైబలము ఒక పాము పాములు మాత్రం మా ఆయనకి పది పాములు కొట్టినాడు హాస్పిటల్లో. పది పాములు, ఒక పాము కాదు, రెండు పాములు కాదు. ఒకసారి ఒకసారి నాగు పాము కొట్టినాడు, ఒకసారి పొరలకు కొట్టినాడు. ఆ పొరలకు కూడా ఐజిఎం నాగుపాము కొట్టొద్దని ఫోటో స్టాఫ్ పాత స్టాఫ్ నర్సు గారు ఫోటో తీసుకున్నారు ఆ నాగుపాముకి. ఆ మేము ఎంత బాధలు పడినా కనీసం నా పెరిమిటి నా పశువు కుంకుమ నిలబెడతానన్న మాట అన్నది కాదు. రేపు రాజేట అన్నాడంటే నీ తుప్పు తుల్లిపోతావు, గవర్నమెంట్ ఉద్యోగాలకే దిక్కులేదు, నువ్వెంతే ఆప్రేలు నువ్వెంతే. హాస్పిటల్ ఉన్న వాళ్ళకే హాస్పిటల్ ఉన్న వాళ్ళకే ఒక వాచ్మ్యాన్ పని చేసే వాళ్ళకే వాచ్మ్యాన్ భార్యకి వాచ్మ్యాన్ కి పట్టించుకోలేదంటే ప్రజలకి ట్రైబల్ ట్రైబల్ ఏరియా మొత్తం ఏ రాత్రికి ఏ పాము ఖర్చేసేది, ఎవరు ఏటు ఖర్చేది, ఏ నమ్మలకు వస్తే ఏ నమ్మలు ఏడు చేస్తారు అక్కడ,
దీనిపై జిల్లా వైద్యాధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి మరి. గతంలోనూ డాక్టర్ పి సత్యవాణిపై ఐటీడీఏలో ఫిర్యాదు చేసిన గిరిజన గ్రామస్తులు అయినా ఆవిడపై చర్యలు లేవు. చాలామంది పబ్లిక్ గ్రీవెన్స్లో కూడా ఫిర్యాదులు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు లేవు. జిల్లా వైద్యాధికారులు ఆవిడికి ఎందుకు కొమ్ము కాస్తున్నారో తెలియడం లేదని వాపోతున్నారు. నెల నెల జిల్లా వైద్యాధికారులకు మామూలు ఇచ్చి తన పబ్బం గడుపుకుంటున్నారనేది ప్రధాన ఆరోపణ. సత్యవాణి గారు విధులకు హాజరు కాకపోయినా, సమయపాలన లేకపోయినా, ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంకి మచ్చుకైనా హాజరు కాకపోయినా ఆవిడపై ఎటువంటి చర్యలు తీసుకోరు. ప్రభుత్వం ఉద్యోగుల కోసం ఎఫ్ఆర్ఎస్ పద్ధతిని ప్రవేశపెట్టింది. దీన్ని కూడా నకిలీ యాప్లతో మేనేజ్ చేస్తున్నారనేది చాలామంది ఆరోపిస్తున్నారు. లొకేషన్కు పది మీటర్ల దూరంలో తొమ్మిది గంటలకు హాజరు వేసుకోవాలి. కానీ గ్రామస్తులు చెబుతున్న ప్రకారం ఆవిడ ఏ రోజు సమయానికి రాదు. కానీ హాజరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారనేది తెలియడం లేదు. దీనికి జిల్లా వైద్యాధికారి ఆఫీసులో అటెండెన్స్ మేనేజ్ చేస్తున్నారనేది ప్రధాన ఆరోపణ.
ఏ ఇంజక్షన్ చేయగలదు. మేనగోడలు ఒక రోజు వచ్చింది ఇంజక్షన్ వేయమంటే ఆ ఇంజక్షన్ అది వేయడం లేదు. ఆవిడ కడుపులు నొప్పి, మళ్ళీ పర్ల కింద తీసుకెళ్ళినాము, పర్ల కింద తీసుకెళ్లి ఇంజక్షన్ వేసినాము. బయట కొనుక్కొని తెస్తాము, బయట చూపిస్తాము, ఒక టైఫాయిడ్ జ్వరము మలేరియా జ్వరము అనేసి అంటే అక్కడ అక్కడ లేబ అతను లేడు, అతను లేబకు అతను కూడా లేడు. ఒక షుగర్ చూడాలంటే లేడు, ఒక ఏ ఒక జ్వరం ఏటి వచ్చిందనే లేదు, ప్రెగ్నెంట్ చూడాలని ఎవరూ లేరు, ఎవరు లేరు. ఏనమ్మలు పెట్టేసి ఒక డాక్టర్ అమ్మాయి ఉన్నాము ఇప్పటి వరకు ఒక స్టాఫ్ నర్స్ కి ఒక డిఎంహెచ్కి మేము కంప్లైంట్ పెట్టుకొని స్టాఫ్ నర్సు తెచ్చుకోలేకపోతే ఒక మేడం ఉండి మరి ఎందుకు ఎందుకోసమా మేడం ఉండాలి? మరి రాజు వచ్చావు నీవు ఉండాలంటే ఉన్నాము అనేసి అంటుంది ఆ రోజు. నువ్వు ఉండాలని ఇక్కడ ఉన్నదైతే మూడు వేల రూపాయలు మూడు వేలు ఉద్యోగం కొంటానంటే అని అంటున్నా పిల్లం
మీకు ఇలా బూట్లే మాట్లా బూతులు మాట్లాడుతున్నాడు ఆయన.
అన్నాడు.
ఉమ్.
ఉండాలంటూ ఈ మూడు వేల రూపాయలు ఆపరాలకు మూడు వేల రూపాయలు గవర్నమెంట్ జాబే, నువ్వు తీగలేస్తున్నావు, నా ఇష్టమైతే రాస్తాను లేకపోతే లేదు, నీకు రాయాలని ఉన్నదైతే అని అన్నాడు.
మరి దీనిపై ఫిర్యాదులు వస్తున్నా కలెక్టర్ గారు మీనమేషాలు లెక్కెట్టడంపై అర్థమేంటో తెలియడం లేదు. కలెక్టర్ తీరుపై పెదవి విరుస్తున్న గిరిజనులు దీన్ని సీఎం ఫేసియోలో కూడా తీసుకువెళ్తామని, లోకాయుక్తలో కూడా సవాల్ చేస్తామంటూ కొందరు గిరిజనులు ముందుకు వస్తున్నారు. మరి చూడాలి ఈ కథకు ఎక్కడ తెరపడుతుందో, అధికారులు ఏం చర్యలు తీసుకుంటారో.